క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ 7వ దినపు ధ్యానము నిమిత్తమై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును, బలాత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును. దేవుడు ఈ మాటల్ని దీవించునుగాక. తలలోంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మరొకసారి నీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. ఈ ఉదయకాలమున మీ సిలువ నీడలో మరొకసారి మా ఆధ్యాత్మిక స్థితిని పునఃపరిశీలించుకున్నటకు మీరు అనుగ్రహించిన భాగ్యమును బట్టి వందనాలు. వాక్యమును ధ్యానించనయుండగా మీరే మాతో మాట్లాడమని, నా నోటి మాటలు మా అందరి యొక్క హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగునట్లు కృప చూపమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం మనము ఆశీర్వాదమును గూర్చి నేర్చుకోబోతున్నాం. అందరికీ ఆశీర్వాదాలు కావాలి. ఆశీర్వాదాలు మాకొద్దు అన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటే ఎవ్వరు లేరు. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ కూడా ఆశీర్వాదము కోరుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక సగటు విశ్వాసి ఆశీర్వాదాన్ని ఎలా చూస్తాడు అంటే, ఆశీర్వదించబడినంత కాలము దేవుడు మంచోడు, దేవుడు మాతో ఉన్నాడు అన్నటువంటి భావన. అదే నువ్వు ప్రార్థన చేస్తుండగా దేవుడు నీ ప్రార్థన వినకుండా ఉంటే, లేకపోతే నువ్వు అడుగు వాటిని ఆయన ఇవ్వకుండా ఉంటే, లేదా నువ్వు అడిగే విషయాల్లో జాప్యము జరుగుతూ ఉంటే మనము ఏమంటామంటే దేవుడు మమ్మల్ని మర్చిపోయినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, టకాని మన నోట వచ్చే మాట ఏంటంటే దేవుడు మర్చిపోయినాడు మమ్మల్ని. దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. కీర్తనాకారుడు అంటాడు, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారి అందరినీ కూడా ఆయన ఆశీర్వదించును అంటున్నాడు. అవునండి, ఆశీర్వాదము అన్నది దేవుడు అనుగ్రహించడి భాగ్యము. ఎవరికి ఆశీర్వాదాలు వస్తాయి అంటే, ఈరోజు మన ధ్యానాంశము నీతిమంతునికి ఆశీర్వాదములు కలుగును.
నీతిమంతుని కలిగే ఆశీర్వాదాలు ఎలాంటివో దేవుని వాక్యం ద్వారా మనం క్లుప్తంగా ధ్యానం చేద్దాం. మొదటిది గమనించినట్లయితే ఆ వ్యక్తి ధన్యుడు. సామెతల గ్రంథము 20వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 7వ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనం చూస్తే, యథార్థవంతుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. యథార్థవంతుడగు నీతిమంతుని పిల్లలు. ప్రియ దేవుని బిడ్డారా, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసు ప్రభు రక్తము చేత తమ పాపములు కడుక్కుంటారో వారు నీతిమంతులుగా చేయబడతారు. నీతిమంతులుగా చేయబడటానికి మనకు ఉన్న ఏకైక మార్గము ఏంటంటే యేసు రక్తము చేత కడగబడటమే. ఈ లోకంలో ఇంకా ఏది కూడా నిన్ను నీతిమంతునిగా చేయడు, పరిశుద్ధతగా చేయదు. నువ్వు ఎన్ని పుణ్యస్థానాలు ఆచరించినా, ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా, ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఎన్ని నదుల్లో మునిగినా నీ యొక్క పాపము పోదు. నీ శారీరక మలినము ఒకవేళ వదిలిపోతుందేమో కానీ నీ హృదయంలో ఉన్నటువంటి పాపము తొలగిపోదు. ఆ పాపము తొలగించేది యేసు రక్తమే. అందుకే దేవుని వాక్యం రాయబడింది, యేసు రక్తము మన పాపములు కడిగి మనల్ని పవిత్రులుగా చేస్తుంది, నీతిమంతులుగా చేస్తుంది. సో నీతిమంతులుగా చేయబడినటువంటి వారు ధన్యులు. ఆశీర్వాదానికి మొదటి మెట్టు ఏంటంటే నువ్వు యేసును నీ రక్షకునిగా అంగీకరించటమే. యేసు ప్రభును నీ హృదయంలోనికి నువ్వు స్వీకరించటమే. నువ్వు ఆ పని చేస్తున్నావా? నువ్వు ఆ పని చేస్తున్నావా? పరిశీలన చేసుకో. రెండవది, నీతిమంతులు దయాళురు. వారు అప్పిచ్చేవారుగా ఉంటారే కానీ, లేకపోతే ఆ నీతిమంతులు ఎలా ఉంటారంటే వారు దయగలిగిన వారుగా, ఆశీర్వదించబడిన వారుగా ఉంటారు. అందుకే కీర్తన 37వ కీర్తనలో రాయబడిన మాటను చదువుకుందాం. 25, 26 వచనంలో చూస్తున్నాం. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, ఆయనను నీతిమంతులు విడవబోట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూడలేదు. దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు, వారు సంతానపు వారు ఆశీర్వదించబడుదురు. దినమెల్లా ఆశీర్వాదకరముగా వారు ఉంటారు. ఎందుకంటే దేవుడు మనల్ని ఆశీర్వాదమునకు కర్తలుగా ఉండడానికి పిలిచాడే కానీ శాపమునకు ఆస్పదముగా కాదు. ఈరోజు దేవుని పిల్లలంగా నీవు ఆశీర్వాదకరముగా ఉన్నావా?
నీ కుటుంబంలో నీవు ఆశీర్వాదంగా ఉన్నావా? నీ సంఘంలో నీవు ఆశీర్వాదంగా ఉన్నావా? నీ పనిచేసే చోట నీవు ఆశీర్వాదంగా ఉన్నావా? నీ పట్టణంలో నీవు ఆశీర్వాదంగా ఉన్నావా? నీ చుట్టూ ఉన్న ప్రజలు నిన్ను గురించి ఏమని చెప్తున్నారు? 128వ కీర్తనలో వ్రాయబడింది, యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగు ఆశీర్వదించబడుదురు. ఎలాగా మన వ్యక్తిగత జీవితాల్లో దేవుని ఆశీర్వాదము కావాలి అంటే మొదట ఏం చేయాలంట? 128వ కీర్తన మొదటి వచనం రాయబడింది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు. దేవుని త్రోవలు నడుస్తున్నావా? అలాగే ఎవరు నీతిమంతులు? ఆ నీతిమంతులు అంటే మాదిరి కలిగిన వారు, మాదిరి జీవితం. కీర్తన 144వ కీర్తనలో మనం గమనించినట్లయితే ఆడ వ్రాయబడిన మాట చదువుకుందాం. కీర్తన 144 15వ వచనములో వ్రాయబడి ఉంది, ఇట్టి స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఇట్టి స్థితి గలవారు, యెహోవాను ఎవరైతే తమకు దేవుడిగా కలిగి ఉంటారో, సర్వశక్తుడైన దేవుని ఎవరైతే ఆశ్రయముగా కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచి ఉంటారో వారు ధన్యులు. వారి జీవితాల్లో ఎలాంటి ఆశీర్వాదాలు ఉంటాయంటే మీరు చూడండి, 11వ వచనం 12వ వచనం చదువుకుందాం. 144వ కీర్తన 12వ వచనం నుంచి, వారి కుమారులు, మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉంటారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు, మా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి, మా గొర్రెలు వేల కొలది 10,000 కొలదిగా మా గడ్డి బీలలో పిల్లలు వేయుచున్నవి, మా ఎడ్లు గొప్ప బరువులు మోయుచున్నవి. చూడండి, ఇక్కడ వ్రాయబడింది. ఇక్కడ ఈ ఆశీర్వాదాలన్నీ కూడా ఎవరి జీవితంలో ఉంటాయంట? ఎవరైతే దేవుని నమ్ముతారో. అందుకే మాదిరి జీవితం మనకెంతైనా అవసరం. నువ్వు క్రీస్తు బిడ్డగా మాదిరిగా ఉండాలి. దేవుని పిల్లలు ఆశీర్వాద వారధులుగా ఉండాలి. మీరు ఆశీర్వాదములకు వారసులుగా ఉండడానికి పిలువబడ్డారు. అంతేగాని మనమే అప్పులు చేస్తూ అప్పుల పాలై అనేకుల ఎదుట దేవుని నామాన్ని దూషణ పాలు చేస్తున్నామేమో పరిశీలన చేసుకోండి.
ఈరోజు అనేక కుటుంబాలు అప్పులతో నలిగిపోతున్నాయి, ఆర్థిక సమస్యల్లో నలిగిపోతున్నాయి. కారణం ఏంటంటే వారు దేవునికి ప్రాధాన్యం ఇవ్వడంలే. దేవుడు నిన్ను ఆశీర్వదించాలా? ఆశీర్వాద రహస్యం మలాకీ గ్రంథంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటి? మీరు మీ గుప్పిలు విప్పి దేవునికి ఇవ్వాల్సిన దశమ భాగమును దేవునికి ఇస్తే, దేవుని వాక్యం రాయబడింది, ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలను విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తాను. ఆయన మనకు ఆశీర్వాదం ఇవ్వడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఉన్నావా? నువ్వు ఆయన కుమారుడు కుమార్తెవైతే దేవునికి నీ రాబడి అంతటిలో ప్రతిఫలము ఇచ్చి నువ్వు ఘనపరచు. దేవుడు నీ హృదయవాంఛలు తీరుస్తాడు, నిన్ను ఆశీర్వాదంగా ఉంచుతాడు. అనేకులు నీ వలన ఆశీర్వదించబడిన వారుగా ఉంటారు. అటు కృపా భాగ్యము దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. జీవం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి ఈ ఉదయకాలమున మీరు మాకిచ్చిన ఈ మంచి సమయము కొరకై కృతజ్ఞతలు. నీతిమంతునికి కలుగు ఆశీర్వాదములు అనేకములు అని వ్రాయబడింది. అవును ప్రభా, మేము ఈరోజు మా జీవితాలు పరిశీలన చేసుకుంటున్నాం. మీకు ఆయాసకరమైన జీవితం ఒకవేళ మాలో ఉంటే మమ్మల్ని మీ సిలువ రక్తము చేత కడిగి శుద్ధి చేసి మమ్మల్ని ఆశీర్వాదమునకు వారసులుగా మార్చమని ప్రార్థిస్తున్నాం. ఎవరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందులు తండ్రి లేమి ఉన్నదో, ఆర్థికంగా ఎవరైతే నలిగిపోతున్నారో, నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారో ప్రభా, అటు బిడ్డలను దర్శించండి. ప్రభా, మీరు ఆ కుటుంబాలని వర్ధిల్ల చేయండి. తద్వారా మేము లోకంలో అనేకులకు దీవెనకరంగా ఉండినట్లు కృప చూపమని, విత్తబడిన వాక్యము మా హృదయాల్లో ఫలించినట్లు మీ దీవెన దయచేయమని, ఈ 40 దినముల శ్రమల కాలంలో మేము నీ వాక్యపు ధ్యానంలో అంతకంతకు ఎదుగునట్లుగా దీవెన దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడయుండును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించును గాక. ఆమేన్.